సభకు నమస్కారం. నా పేరు సూర్జస్వతి రామకృష్ణ. సూర్జస్వతి అంటే రాక్షస గురువు శుక్రాచార్యుడి భార్య పేరు, మా అమ్మ పేరు. ఇది కవిత కాదు, గుండెలోంచి తన్నుకొచ్చిన బాధ. వాళ్ళు గోముఖ వ్యాఘ్రాలు. మన్నించండి మాంసాహార జంతువులారా, కడుపు నింపుకోవడానికి మీరు వేటాడతారు. ఇక్కడ అధికారం కోసం మనుషులను చంపుతారు. బతకడానికి తినే తిండి మీద ఆంక్షలు. మేమెక్కడ బలం పుంజుకుంటామేమోని వారికి భయం. నలుగురు స్నేహంగా ఉంటే వారికి సందేహం, తమ అధికారం గుంజుకుంటారేమోనని భయం. విడదీయడమే వారి నైజం, విద్వేషమే వారి భావజాలం. ధర్మం పేరిట బలహీనులపై హింస, మతం పేర మహిళల కట్టడి, గొంతెత్తితే అత్యాచార ఆరడి. సహనం సమానత్వం గిట్టదు, ఆధిపత్య అహంకార ధోరణి వారిది. ఇరవై మంది కోసం ఎనభై మంది అణచివేత. బతకడానికి మంచినీరు ఇవ్వలేరు, కానీ చచ్చాక మోక్షం ప్రసాదిస్తారట. మన కోసం ఎవరూ రారు, మనల్ని మనమే రక్షించుకోవాలి. రాజ్యాంగ పరిరక్షణే మన మార్గం కావాలి. Thank you.
ఇప్పుడు అశోక్ దుర్గం అశోక్.